నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist Shrimati Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇంట్లో అస్తమాను గొడవలు అవుతున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు. రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు, రకరకాల పరిస్థితులు.
అవునమ్మా.
ఇప్పుడు తాగుబోతు భర్త ఉన్నాడు అని అంటే ఇంకా ఆ ఇల్లు వర్ణనాతీతం కదండి.
అవును.
ఆ ఎక్స్ప్లెయిన్ చేయలేము ఆ సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయో.
అవును. కరెక్ట్.
పట్టించుకోకుండా ఫుల్ మరి భార్యలు ఆబ్వియస్ గా గొడవలు పడతారు.
అవును.
ఇంకా రకరకాల, ఒకవేళ ఉద్యోగం చేయట్లేదు భర్త, దొరకట్లేదు ఉద్యోగం అని అంటే భార్యలు గొడవలు పడడం, ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని వస్తాయి.
అవును. అవును.
ఇటువంటి గొడవలన్నీ అసలు దేనికి కారణము? ఈ గొడవల నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
ఓకే. ఎప్పుడైనా కానీ జాతకంలో చూడండి, పెళ్ళైన రోజులోంచి కొంతమంది చాలా గొడవలు ఉంటది. ఏ రోజు పెళ్ళైందో ఆ డే 1 లోంచి గొడవలు పడేవాళ్ళు ఉంటారు. కొన్ని జాతకాలకు చాలా బాగా మంచిగా ఉంటారండి. వాళ్ళ రిలేషన్ వల్ల, లేదు వాళ్ళ పేరెంట్స్ వల్ల, లేకపోతే ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది. బట్ అక్కడ నుంచి మరీ గొడవలు పడతానే ఉంటారు. సరే ఎందుకు అట్లనంటే వాళ్ళ ఇద్దరూ మంచిగా ఉండకూడదని వాళ్ళకి ఏదో ఒక నెగెటివ్ చేయడం వల్లనో, తర్వాత ఏమైతుందంటే వాళ్ళు గొడవ పడితేనే మనకు వాళ్ళ వల్ల లాభం ఉందనో, బట్ ఇట్లాంటి విషయాలు కొన్ని మందిలో ఏమైతుందంటే రిలేటివ్స్ మంచి వాళ్ళు కూడా ఉండరు.
ఎగ్జాక్ట్లీ.
సో ఏదో ఒకటి వాళ్ళకి చేసి వాళ్ళ ఇబ్బంది ఎందుకంటే వీళ్ళు బాగుండకూడదు, మన కంటి ముందుకు వాళ్ళు బాగుండరు.
పుల్లలు పెట్టడం
బట్ ఇట్లా కొన్ని మంది ఉన్నారు అసలు. సో అలాంటి వాళ్ళ వల్ల ఏమైతుందంటే నిజంగా వాళ్ళు ఏదో కష్టపడుతున్నారు, భార్యాభర్తలు మంచిగా ఉన్నారని ఆ ఉద్దేశమే ఉండదు.
నీచం అసలు. వచ్చి
వీళ్ళ గురించి వాళ్ళ దగ్గర తప్పుగా చెప్పడం, వాళ్ళ గురించి అక్కడ అసలు సమస్యలు ఏమి ఉండదు.
ఏముండవు.
బయట వాళ్ళ వల్ల గొడవలు వచ్చి ఇట్లా సమస్యలు ఎక్కువైపోయి గొడవ పడి ఇలా అవుతూ ఉంటారు. బట్ వీళ్ళకి మేజర్గా గొడవలు అంటే జాతకంలో కుజుడు నెగిటివ్ అయిపోతే కూడా చాలా గొడవలు అవుతూ ఉంటది.
ఓ
సో అప్పుడు ఏమైతుందంటే ఒక జాతకం కూడా మొన్న చూశాను. వాళ్ళ ఇంట్లో భార్య భర్తలే కాదు, సొంత తల్లి కొడుకు కూడా గొడవ పడుతూ ఉన్నారు.
బా.
అసలు వాళ్ళ మాట, తల్లి మాట అస్సలు వినడు. చాలా అంటే చాలా ఇదిగా ఘోరం. సరే ఏం జరుగుతుంది అట్లా అని చూస్తే వాళ్ళ చక్రంలో ఏమైతుందో అబ్బాయి జాతకం తులా లగ్నము, వాళ్ళకి నడుస్తున్న దశ శుక్ర మహాదశ, ఫోర్త్ లార్డ్ మదర్ సంబంధించింది. బట్ తల్లి అంటేనే శత్రువు, శని శత్రువు అవుతాడు కదా. సో పర్టికులర్గా ఆ దశలో అప్పుడు ఏమైపోయిందంటే మదర్ ఏం చెప్పినా ఆయన నెగిటివ్గా మాట్లాడడం, రివర్స్ మాట్లాడడం, అంతా చాలా పెద్ద చిరాకు చేసి ఇంట్లో అన్ని ప్రతి దానికి వాళ్ళ మదర్తో గొడవ పెట్టుకోవడం.
అబ్బా.
అసలు ఇలా అయిపోతే ఏమైతుంది, ఆ ఇంట్లో ఎవరు ప్రశాంతంగా ఉండలేదు.
అవునండి.
సో ఇట్లా జాతకాలు ఉంటాయి. సరే గొడవలు అంటేనే పర్టికులర్గా భార్యాభర్తలనే కాదు, సో పిల్లలతో తల్లిదండ్రులు బాధపడడం కూడా గొడవలు ఉంటాయి, అట్లాంటిది కూడా ఉంటాయి, తోడు పుట్టిన వాళ్ళతో. సో ఇవన్నీ కూడా జరుగుతుంది. సరే తోడు పుట్టిన వాళ్ళతో ఎందుకు వస్తుంది సమస్యలు అంటే సహోదర కారకుడు కుజుడు.
గొడవకు సంబంధించిన గ్రహం కూడా కుజుడే కదా!
అవునండి.
బట్ ఆయన నెగెటివ్ అయిపోతే కూడా అలా వస్తుంది మా.
అప్పుడు తోడబుట్టు వాళ్ళతో ఇబ్బంది వస్తుంది.
అవును. తర్వాత వాళ్ళ లగ్నానికి థర్డ్ హౌస్ నెగెటివ్ అయితే కూడా తోడు పుట్టిన వాళ్ళతో గొడవలు వస్తుంది. సో ఇది కూడా మేజర్ రీజన్ అయితే. ఇంకొకటి చూడండి, గొడవలు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా గొడవలు వస్తుంది.
అవును.
సో అది కూడా జరుగుతుంది.
అది చాలా ఇబ్బందికరం అండి.
అవును.
వాళ్ళు అంటే పొద్దున్న లేస్తే వాళ్ళ మొహాలు చూడాలి, ఇంత చాలా ఇబ్బంది.
<chuckles> అవును. ఇట్లా చాలా జరుగుతూ ఉంటాయి. ఏంటంటే నా దగ్గర ఒక క్లయింట్ మాట్లాడినప్పుడు, మేడం మీరు చెప్పారు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోనే గొడవలు, వేరే ఎవరు సమస్య లేదు, మీ రిలేటివ్స్ కూడా మంచి వాళ్ళే. కానీ నిజం మేడం, మా పక్కన ఒక ఆమె ఉన్నారు, అసలు మేము ఇల్లు కొనుక్కున్నప్పట్లోంచి మమ్మల్ని బయట వెళ్ళనివ్వట్లేదు, లోపల రానివ్వదు, అంతా గొడవ పడుతూ ఉంటారు. ఎంత నరకం అనిపిస్తామంటే, ఒకటి ఈ హౌస్ సేల్ చేసేసి వెళ్ళిపోతామంటే అది చేయనివ్వరు, సేల్ చేయనివ్వరు వీళ్ళు.
సేల్ అవ్వదు.
సో వాళ్ళు ఏదో ఒకటి చెప్పి ఆపేస్తారు. ఇట్లా ఒక చిన్న ఒక 1 సెంట్ ఆ ల్యాండ్ ఇష్యూ వల్ల అది పెద్ద గొడవలుగా అయిపోతుంది. మళ్ళీ ఏమైపోతుంది, వాళ్ళకి ప్రశాంతం లేదు. అబ్బా మేడం ఉండనే ఉండకూడదు, చనిపోవాలని అనిపిస్తుంది మేడం పక్క వాళ్ళ వల్ల.
బా
ఎంత ఎంత బాధపడుతున్నాను చూడండి.
ఎంత పెద్ద
సో ఇట్లా కూడా జరుగుతున్నాయమ్మా. అంటే వాళ్ళ జాతక రీతిగా ఇవన్నీ మనం ఎలా కనిపెడతామంటే, అసలు ఎందుకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో నెగిటివ్ అనేది ఆ పవర్ అట్లా చూపిస్తుంది. థర్డ్ హౌస్ ప్లస్ దాంట్లో ఉన్న గ్రహం నెగిటివ్ అయిపోతాయి. సరే, వాళ్ళ రిలేషన్లో కూడా కొంతమంది శత్రువులు ఉంటారు, వాళ్ళ వల్ల ఎప్పుడు సమస్యలండి. ఇప్పుడు కొంతమంది చూడండి, ఇంటికి వెళ్ళంగానే ఇప్పుడు అత్తమ్మతోనో సో మామయ్యతోనో వాళ్ళ మరిది వాళ్ళతో అంటే ఆడపడుచుతోనో ఏదో ఒక సమస్య. బట్ ఇలాంటి జాతకాలు కూడా ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ మంచిగా ఉన్నా వాళ్ళ రిలేషన్ మంచి వాళ్ళు ఉండరు. సరే, ఒక్కరొకరు ఏమైతుందంటే అసలు వాళ్ళ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ సెట్ అవుతుంది, అత్తమ్మ మామయ్య అందరూ మంచి వాళ్ళే, భర్త వల్ల సమస్య ఉంటుంది. ఇట్లాంటి జాతకాలు కూడా ఉంటుంది. కానీ జాతకం అనేటప్పుడు వాళ్ళు చూస్తే ఎవరి వల్ల సమస్యలు, బట్ ఈ గొడవలు ఎందుకు వస్తుంది, దీనికి పూర్తిగా ఏదైనా పరిష్కారం ఉందంటే తప్పకుండా చేసుకోవచ్చు.
ఎట్లాంటి పరిష్కారాలు ఉంటాయి మేడం?
మేజర్ గొడవకు సంబంధించిన గ్రహం ఎవరు? కుజుడు.
కుజుడు. అవును.
కుజుడికి సంబంధించిన మంత్రం అంటే కుజ గాయత్రి చదువుకుని ఆయనకేందంటే అక్కడ నవగ్రహాల దగ్గర వెళ్ళి మంగళవారం రోజు ఉదయం 6 నుంచి 7 వరకు కుజ హోరా ఉంటుంది. ఆ హోరా టైమింగ్లో ఆయనకు స్వామి వారికి ఏంటంటే అభిషేకం చేసేసి ఏదైనా కందిపప్పుతో ఏదైనా ప్రసాదం చేపించి అసలు ఎవరికైనా దానం ఇవ్వచ్చాము. ఆ కందిపప్పుతో ఏదైనా ప్రసాదం అంటే జనరల్గా కందులతోనే ఉడకపెట్టి అది నైవేద్యంగా పెట్టి ప్రసాదం ఇవ్వచ్చు. సో అక్కడ ఏంటంటే 9 ప్రదక్షిణం చేసుకోవాలి. తర్వాత మంగళవారం మంగళవారం ఆయనకు వస్త్రం పెట్టాలి. అంటే వస్త్రం అనేటప్పుడు తనకు ఆరెంజ్ కలర్ క్లాత్ దా ఆయనకు అసలు ఇష్టమైన కలరు. సో ఆ క్లాత్ తీసుకెళ్ళి ఆయన మెడలో వేయడము, తనకు కట్టడము, ఇవన్నీ చేసేసి మంగళవారం అయితే అభిషేకం కూడా చేసుకోవచ్చు. వీలైన వాళ్ళు అభిషేకం చేయవచ్చు, లేదు వాళ్ళే సెల్ఫ్గా ఏదైనా ప్రసాదం పెట్టి ఆరతి ఇచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. సో ఇలా దగ్గర నవగ్రహాలు గుడి ఉంటే వెళ్ళి చేయవచ్చు. అలానే మేము వెళ్ళలేదు అనే వాళ్ళు ఇంట్లోంచి చేసుకోవచ్చు. ఇంట్లో మంగళవారం రోజు ఉదయం 6 నుంచి 7 మధ్యలో సో అక్కడ కుజ హోర వస్తుంది. ఆ టైమింగ్లో ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టేసుకొని తర్వాత దీపం వెలిగించేసి అగరబత్తి ముట్టించేసి జ్యోతి దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ జ్యోతిలోనే ఆయన వెలిగాడు కాబట్టి సో అందుకే ఆయన సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేయడం వల్ల కూడా ఇంట్లో గొడవలు అనేది లేకుండా అస్సలు నిజంగా గొడవలే రాదు.
ఎగ్జాక్ట్లీ తగ్గుతాయి.
సో ఆయన ఏంటంటే కొంచెం కోపం ఎక్కువ కూడా సుబ్రహ్మణ్య స్వామి కూడా, ఆయనకు పూజ చేయడం వల్ల కుజుడు కూడా శాంతంగా ఉంటాడు.
అమ్మో.
సో మనకు కరుణిస్తాడు. కాబట్టి మనం తప్పకుండా ఆయనకు పూజ చేయడం వల్ల కూడా మనకు ఆ గొడవలు అనేది తగ్గిపోతుంది.
రైట్. కుజ గాయత్రి ఒకసారి చెప్తారా?
ఓకే, చెప్తామ్మా. ఓం వీరత్ వజాయ విద్మహే విఘ్న అస్తాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్.
రైట్.
ఓకేనా? సో ఈ మంత్రం రెండే లైనే ఉంటుంది. గాయత్రి మంత్రానికి చాలా ఫలితం ఉంటుంది.
చాలా చాలా పవర్ఫుల్ అని చెప్తుంటారు.
అవును, అసలు గాయత్రి దేవి అని అనుకుంటారు అందరూ, గాయత్రి దేవికి సంబంధించింది లేదు నన్నులే, కానీ గాయత్రి అనేది అన్ని గ్రహాలకు ఉంటుంది, అన్ని దేవతామూర్తులు కూడా ఉంటుంది. అందుకే గాయత్రి మంత్రాన్ని అసలు పాటిస్తే అది కూడా హాఫ్ అన్ అవర్ కూడా చేయవచ్చు, లేదా హోరా టైమింగ్స్ లో చేయవచ్చు. అలా చేయడం వల్ల కూడా వాళ్ళకి చాలా మంచి ఫలితం పొందుతుంది.
ఇంట్లోని గొడవలన్నీ కూడా సాల్వ్ అవ్వటం మొదలు పెడతాయి.
అవును, సాల్వ్ అయిపోతుంది.
మీ దగ్గర పూజలు ఎట్లా చేయిస్తారు మేడం ఇట్లాంటి గొడవలు కనుక్కుంటే?
ఓకే, మేము వచ్చి ఏంటంటే వాళ్ళ ఇద్దరు జాతకాలు అనలైజ్ చేసి వాళ్ళ ఇద్దరు మంచి అండర్స్టాండింగ్ లో ఉండాలా. బట్ వాళ్ళకి ఏ గ్రహం అంటే మాంది గ్రహం అయిందో లేదు, లేకపోతే శుక్రుడు మాంది గ్రహం అయితేనో, లేదు కుటుంబ స్థానంలో నెగిటివ్ ఉంటేనో వాళ్ళకి ఏమైతుందంటే గొడవలను కనిపెట్టేస్తాం. సో దాన్ని పెట్టి వాళ్ళకి వశీకరణం చేపిస్తాం. అప్పుడు ఏమైతుందంటే వాళ్ళ ఇంట్లో అస్సలే గొడవలు అనేది ఉండదు. ఇంత ముందుకు మన 1 మంత్ బ్యాక్ కూడా ఒక క్లయింట్ మాట్లాడారు చూడండి, అసలు ఆయననే గొడవ, నేనే అంత ముందుగా గొడవ పడేది, ఇప్పుడు అసలే మా ఆయన్ని మాట్లాడేది లేదు. ఆయన చూస్తే ఏమో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, అసలు ఆయనతో గొడవ పడాలని ఇష్టమే అనిపించలేదు అంటే ఒక అమ్మ చెప్పారు చూడండి.
చెప్పారు చెప్పారు. అంత అంత సెట్ అయిపోతుంది.
ఎందుకంటే చిన్న చిన్న దానికి సెట్ అయిపోయింది. నిజంగా నాకు కోపమే రావట్లేదు మేడం, అది ఎందుకో తెలియదు అంటుంది. నేను అన్నాను అసలు అంత ముందుగా ఇంత గొడవ పడేవాళ్ళు కదా, బట్ ఇప్పుడు ఎలా సాల్వ్ అయిందంటే పూజలు అయిన తర్వాత అలా చేంజ్ అయిపోయారు ఆమె. సో ఆమెదా నా క్లయింట్, వాళ్ళ హస్బెండ్ చూపించుకోలేదు.
రైట్. సో ఇవన్నీ మేము చేయలేకపోతున్నాం అని అనుకుంటే కనుక డెఫినెట్ గా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు ఇచ్చేటటువంటి పర్టికులర్ గా బయటపడాలి మన వాళ్ళు ఈ గొడవల నుంచి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారండి.
అవును,
కృతజ్ఞతలు. నమస్కారం.
ఓకే, నమస్కారం.